శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. వేమనస్వామి ఈరోజు చెప్పు పద్యంలో శరీరము రహితమైన తరువాత మళ్ళా శరీరము దిట్టు చూడడు, పరిపూర్ణ స్థితి పొందినటువంటి వారు. ఏరు దాటి గడ్డకొచ్చిన తర్వాత మళ్ళా పుట్టి, పుట్టి అంటే ఒక పడవల చిన్న చిన్న సాధనం, ఎదురు దెబ్బలతో అల్లి కింద చర్మం వేసింటారు నీళ్లు లోపలికి రాకుండా. నలుగురు ఐదుగురు దాటేదానికి వీలుగా ఉండేది. రౌండ్గా ఒక చిన్న పెద్ద గంప తిన్న ఉంటుంది, దాన్ని పుట్టి అంటారు. ఏర్లు దాటేదానికి అవసరమైతుంది, దాంతో పని లేదు. ఏరు దాటిన వాడికి మళ్ళీ దాంతో పని ఏమి? దాటాలనుకునేవాడు ఆ పుట్టితో పని, ప్రవాహం దాటాలంటే అని ఉపమానం పెట్టి చక్కగా చెప్పాడు. ఇది అది ఏమిటంటే, ఏరు దాటి మెట్టకేగిన పురుషుండు పుట్టి సరకు గనక పోయినట్లు యోగ పురుషుడేల ఎడలు బాటించురా విశ్వదాభిరామ వినురవేమా. ఏరు దాటి మెట్టకేగిన పురుషుండు గడ్డకు అంటే ఒడ్డుకు చేరినాడు. అటువంటి వాడు పుట్టి సరుకు గనక పోయినట్లు. పుట్టి అంటే చిన్న పడవ లాంటి ఎదురు దెబ్బలతో చేసినటువంటిది, దాంట్లో కూర్చొని ఏరు దాటాల. దాటినాడు, దాంతో పనేమి? సరకు గనక దాని అవసరం లేనట్టు దాన్ని ఇటు చూడగా ఏరు దాటినాడు, ఆడ పారేసినాడు, అది దాన్ని ఎందుకు చూస్తారు? అట్లనే యోగ పురుషుడేలా ఎడలు బాటించురా. ఎడలు అంటే శరీరం, మూలం లేని గుర్తిరిగే శరీరం. యోగ పురుషుడు అంటే పరిపూర్ణ యోగం సిద్ధించినటువంటి మహాత్ములు. మళ్ళీ ఈ తుచ్చమైన నీచమైన మురికిగొట్టు శరీరం దిట్టు చూస్తాడా? దానికి భ్రాంతికి లోనవుతాడా? లోను కాడు కదా అని.
శరీరము ఏమీ లేదు, మూలాభావం ఇది జ్ఞాతం శరీరం కిం నాస్తి, మూలం లేని తిరిగే శరీరము ఏమీ లేదు అని షోడశాక్షరిచ్చి అధిగమించి ఇది ఒట్టిది చేసినటువంటి మహాత్ములు మళ్ళా ఈ మురికి కొంప అయినటువంటి శరీరము, ఒడలు అంటే శరీరం, దీనికి భ్రాంతికి లోను గారు. ఏరు అంటే ప్రవాహం ఏది? జనన మరణ ప్రవాహం. అది దాటడానికి పుట్టి పడవ అనేటువంటి గురువాక్యం చేత దాటి ఇవతలికి వచ్చినటువంటి వాడు మళ్ళీ ఆ పుట్టి ఆ గురువాక్యమును అవసరం లేదు. ఎవరికి? పరిపూర్ణ స్థితి పొంది ఆరూఢులైనటువంటి వారికి గురువాక్యముతో అవసరం లేదు. ఎవడైతే భ్రాంతి రహితం కావాలనుకుంటాడో వానికి ఆ గురువాక్యము పుట్టి, ఏరు దాటడానికి పుట్టి ఎట్లా అవసరమో మన ప్రవాహం దాటడానికి గురువాక్యం అనే ఓడ అవసరం. దాటినాడు, ఏం దానికి అవసరం ఉంది? అట్లా అట్లనే యోగ పురుషుడేలా ఎడలు పాటించురా. ఎందుకు దాని ఇటు చూసి దానికి లోనవుతాడు? శరీరం వైపు చూస్తాడా? శరీర భ్రాంతికి లోనవుతాడా? కాడు. స్థితి పొందిన మహాత్ముడు ఎప్పుడు కూడా మళ్ళా శరీరం తిట్టి చూడరు, గురువాక్యం తిట్టి చూడరు. గూఢార్థమెరిగి సతతారూఢుండైన వాడు గ్రంథ రుచిగొనడు భువిన్ అని కందార్థం. ఆరూఢతైన వానికి మళ్ళా గురువాక్యంతో పని ఏముంది? పుస్తకాలతో, గ్రంథాలతో, కందార్థాలతో పని ఉందా? లేదు. ఇంకొకనికి కూడా లేదు. అజ్ఞాన స్థితిలో ఉండేవానికి వానికి అవసరం లేదు. వాడు అది కోరుకొని కోరుకోడు. గురువాక్యాన్ని, గురువాక్యం అనే పుస్తకాలను కోరుకోడు. అక్కడ గురువాక్యం అంటే ఇది ఇక్కడ. ఇంకా కృష్ణప్రభు తన కందార్థాల్లో పెనుమాయను చూడుము ఇదే జనకుని జఠరంబు వలన జననీ గర్భంబునజొచ్చి మారు రూపమున జనయించును నవయవములు జనితామై భువిని వినుకను మూర్ఖును వచ్చును చని దినదిన భవివృద్ధ్యౌ దీనిచే బయలును గని మాయల మల్లికత మాయించుము పోనీ. అట్లా తండ్రి గర్భంలో ఉండి తల్లి గర్భం లేకొచ్చి, తండ్రి గర్భం నుండి తల్లి గర్భం లేకొచ్చి అక్కడ మారు రూపంగా శరీరంగా రూపుదిద్దుకొని గడ్డకొచ్చి అవయములన్నీ ఏర్పడి దాని చేత వినడము కనడము చూడడము, ఇవన్నీ పెరిగి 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 అనేటువంటి ఆ గుర్తు చేతనే గురువాక్యం చేత బయలును. కానీ ఈ మాయల మల్లికత, మాయ అంటే లేనిదే తల్లి గర్భంలోకి తండ్రి గర్భంలో రాకముందు ఏమి లేదు, వచ్చినాక పెద్దదైంది, మళ్ళీ ఏమి లేకుండా పోతుంది. అది మాయ, మాయల మల్లి కథ. ఇది పుట్టడం, పెరగడం, నశించడం. దీని చేత బయలును కానీ దాని మీద భ్రాంతి వదలడమే మంచిది అనేటువంటిది చెప్తే, నా పుట్టి అనే పదాన్ని కృష్ణప్రభు కూడా తన కందార్థ పెట్టి లోపలి గారడి చెట్టుపైంగాన వచ్చి చెట్టున చూడన్ గట్టుపై దోచునది కనికట్టు సుమి దీని వలనే కనిపించు ఎరుకా. అంతలో ఎచట కనిపించదెరుక దిట్టమోదాసే పట్టి ఎరుకను తిరిగి పుట్టకుండగా దాని పుట్టి ముంచుము లేందే కనిపించు నెరుక. అట్లా పెట్టి ఆ లోపలి గారడి, తల్లి గర్భం అనేది ఒక పెట్టె, దాంట్లో గారడి. ఆ తల్లి గర్భంలోకి తండ్రి వీర్యం వలన వచ్చి అక్కడ పెరిగి అక్కడ ఉందా అంటే చెట్టు పైగాన వచ్చి, చెట్టు అంటే శరీరం అనేటువంటి వృక్షముగా తయారయ్యి అబీజ వృక్షం అంటాడు బృహద్భాష్టంలో. బీజము లేనిదే మూలం లేదే గుర్తిరుగుతూ ఉంది. అన్ననంద చెట్టు పైన చూడన్, చెట్టున చూడని అక్కడ చూస్తూ ఉంటే గట్టుపై దోచునది కనకట్టు సుమి. గట్టు అంటే శవాలను పూడ్చిపెట్టేటువంటి శ్మశానం, అది గట్టు అంటారు. అక్కడే పోతుంది, లేనిదే కడుపులోకి వస్తుంది, గడ్డకొచ్చి వృద్ధి అవుతుంది, మళ్ళా లేకుండా పోతుంది. ఇదే కనకట్టు అని. దీనివల్లనే ఎరుక లేకపోయి ఉండి మళ్ళా లేకపోతా ఉంది. అంతలో ఎచ్చట కనిపించదెరుక దిట్టామో బోధ, ఈ పరిపూర్ణ బోధట చేత ఎరుకను తిరిగి పుట్టకుండగా దాని పుట్టి ముంచుము. ఆ ఎక్కడ ఏ స్థానంలో అయితే పుట్టుతాందో దాన్ని ఆ పుట్టి దాన్ని పుట్టకుండా దాన్ని పుట్టి ముంచుము అని ఈ కందార్థంలో పుట్టి అనే పదాన్ని ఇక్కడ కృష్ణప్రభు కూడా వాడినారు.